18 ఏళ్ల తర్వాత సూర్య కేతువుల సంయోగం. ఇక కొన్ని రాసుల వారికి సమస్యలు తప్పవంటున్నారు పండితులు. జాగ్రత్త సుమా అని హెచ్చరిస్తున్నారు. ఇక ఆగస్టు 17న గ్రహాలకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. కేతువు ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు. దీంతో సూర్యకేతువుల సంయోగం జరుగుతుంది. 18 ఏళ్ల తర్వాత సూర్యకేతువుల సంయోగం జరగనుంది. ఇది ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తుంది. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తాడు. ఆగస్టు 17న గ్రహాలకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. కేతువు ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు. దీంతో సూర్యకేతువుల సంయోగం జరుగుతుంది. ఈ 18 ఏళ్ల తర్వాత సూర్యకేతువుల సంయోగం జరగనుంది. ఇది ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను, మరికొన్ని రాసుల వారు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాసుల వారు మాత్రం సూర్యకేతువుల సంయోగం వలన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా కూడా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి ఏ రాసుల వారికి సూర్యకేతువుల సంయోగం సమస్యలను తీసుకొస్తుంది? ఇక ఎవరు ఎలాంటి నష్టాలను ఎదుర్కొంటున్నారో తెలుసుకుందాం. సూర్యకేతువుల సంయోగంతో ఈ రాసుల వారికి సమస్యలు, జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదంటున్నారు పండితులు. ఇక simha rashi వారికి సూర్యకేతువుల సంయోగం సమస్యలు తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు చిన్నపాటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి సామర్థ్యం, నమ్మకం తగ్గుతాయి. ఈ సమయంలో ఈ రాశి వారు ఉద్యోగపరంగా కూడా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ఈ సమయంలో ప్రయాణాలు చేయకుండా ఉండడం మంచిది. ఎవరికైనా అప్పు ఇవ్వడం, ఎవరి దగ్గర నుంచైనా అప్పు తీసుకోవడం కూడా మంచిది కాదు. ఇక కుంభరాశి వారికి సూర్యకేతువుల సంయోగం నష్టాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు. వైవాహిక జీవితంలో టెన్షన్ పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. meena rashi వారికి సూర్యకేతువుల సంయోగం నష్టాలను తీసుకువస్తుంది. ఈ రాశి వారు అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు ఉపశమనాన్ని పొందలేకపోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పండితులు. 18 ఏళ్ల తర్వాత సూర్య కేతువుల సంయోగం. ఇక కొన్ని రాసుల వారికి సమస్యలు తప్పవంటున్నారు పండితులు. జాగ్రత్త సుమా అని హెచ్చరిస్తున్నారు. ఇక ఆగస్టు 17న గ్రహాలకు రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. కేతువు ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు. దీంతో సూర్యకేతువుల సంయోగం జరుగుతుంది. 18 ఏళ్ల తర్వాత సూర్యకేతువుల సంయోగం జరగనుంది. ఇది ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తుంది.
గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తాడు. ఆగస్టు 17న గ్రహాలకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. కేతువు ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు. దీంతో సూర్యకేతువుల సంయోగం జరుగుతుంది. ఈ 18 ఏళ్ల తర్వాత సూర్యకేతువుల సంయోగం జరగనుంది. ఇది ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని రాశుల వారు శుభ ఫలితాలను, మరికొన్ని రాశుల వారు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశుల వారు మాత్రం సూర్యకేతువుల సంయోగం వలన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా కూడా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి ఏ రాశుల వారికి సూర్యకేతువుల సంయోగం సమస్యలను తీసుకొస్తుంది? ఇక ఎవరు ఎలాంటి నష్టాలను ఎదుర్కొంటున్నారో తెలుసుకుందాం. సూర్యకేతువుల సంయోగంతో ఈ రాశుల వారికి సమస్యలు, జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదంటున్నారు పండితులు. ఇక simha rashi వారికి సూర్యకేతువుల సంయోగం సమస్యలు తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు చిన్నపాటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి సామర్థ్యం, నమ్మకం తగ్గుతాయి. ఈ సమయంలో ఈ రాశి వారు ఉద్యోగపరంగా కూడా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ఈ సమయంలో ప్రయాణాలు చేయకుండా ఉండడం మంచిది. ఎవరికైనా అప్పు ఇవ్వడం, ఎవరి దగ్గర నుంచైనా అప్పు తీసుకోవడం కూడా మంచిది కాదు. ఇక కుంభరాశి వారికి సూర్యకేతువుల సంయోగం నష్టాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు. వైవాహిక జీవితంలో టెన్షన్ పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. meena rashi వారికి సూర్యకేతువుల సంయోగం నష్టాలను తీసుకువస్తుంది. ఈ రాశి వారు అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు ఉపశమనాన్ని పొందలేకపోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పండితులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.